CM Chandrababu ఇవాళ్టి నుంచి 3 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు కుప్పంలో పర్యటించనుండటం ఇది రెండోసారి. ఈ పర్యటనలో భాగంగా ఆయన కుప్పం సమగ్రాభివృద్ధి లక్ష్యంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతున్నారు. 1500 కోట్ల రూపాయల అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. ఇవాళ ద్రవిడ యూనివర్సిటీలో స్వర్ణ కుప్పం విజన్ 2029 డాక్యుమెంట్ను చంద్రబాబు విడుదల చేయనున్నారు. అలాగే కుప్పం మండలం నడిమూరు గ్రామంలో గృహాలపైన ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెళ్ల పైలట్ ప్రాజెక్టును ప్రారంభిస్తారు. సిగలపల్లెలో ఆర్గానిక్ కుప్పం కార్యక్రమంలో భాగంగా ప్రకృతి సేద్యం రైతులతో ముఖాముఖి కానున్నారు. ఇవాళ రాత్రి R&B అతిథి గృహంలో బస చేస్తారు. ఇక రేపు ఉదయం కుప్పం టీడీపీ కార్యాలయానికి వెళ్లి నియోజకవర్గ నేతలు, కార్యకర్తలను కలవనున్నారు. మధ్యాహ్నం కుడుగునూరు గ్రామంలో శ్యామన్న విగ్రహాన్ని సీఎం ఆవిష్కరిస్తారు. ఇక సాయంత్రం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. ఇక రాత్రికి కుప్పం R&B అతిథి గృహంలో బస చేస్తారు. ఇక 8వ తేదీ ఉదయం పార్టీ నేతలతో సమావేశం కానున్న చంద్రబాబు ఆ తర్వాత విశాఖపట్నం వెళ్లి ప్రధానమంత్రి మోదీతో కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం చిత్తూరు జిల్లా కుప్పంను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ప్రతి ఇంటికి సోలార్ ప్యానెల్స్ ను అమర్చుతున్నారు. పీఎం సూర్యఘర్ పథకం కింద కుప్పంలోని ప్రజలకు 100% రాయితీతో ప్రతి ఇంటికి సౌర విద్యుత్తును అందించాలని నిర్ణయించారు. తాజాగా కుప్పం మండలం నడిమూరులో ఇళ్లపై సౌర పలకలు అమర్చడంతో వాటి వెలుగులు గ్రామంలో ప్రసరిస్తున్నాయి. నియోజకవర్గంలో ఉన్న అన్ని ఇళ్లకు సౌర పరికరాలు అమర్చనున్నారు. ఇక పీఎం సూర్యఘర్లో భాగంగా కేంద్రం 60% రాయితీ ఇవ్వగా కుప్పం ప్రజలకు పూర్తి స్థాయిలో సౌర విద్యుత్తు అందించాలన్న ముఖ్యోద్దేశంతో మిగిలిన 40% సైతం రాష్ట్ర ప్రభుత్వం భరించి పథకాన్ని వర్తింపజేయనుంది. నియోజకవర్గంలో సంపూర్ణంగా సౌర విద్యుత్ ఏర్పాటుకు దాదాపు 1000 కోట్ల వరకు ఖర్చు కానుంది. ప్రతి ఇంటికి నిరంతరాయంగా సౌర వెలుగులు రానుండడంతో ప్రజలు ఆసక్తిగా నిరీక్షిస్తున్నారు.